Hi guys, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్ కానీ చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల, అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల మరియు పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధరలు మూడు కూడా స్వల్పంగా అయితే పెరిగాయి. ఇక కేజీ వెండి ధర కూడా స్వల్పంగా అయితే పెరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పది రూపాయలు పెరిగి డెబ్బై ఐదు వేల అరవైగా ఉంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర కూడా పది రూపాయలు పెరిగి అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల పదిగా కొనసాగుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పది రూపాయలు పెరిగి యాభై ఆరు వేల మూడు వందల వద్ద అయితే నమోదవుతుంది. ఇక కేజీ వెండి ధర కూడా వంద రూపాయలు పెరిగి తొంభై ఎనిమిది వేల ఒక వందగా అయితే ఈరోజు కేజీ వెండి ధర నమోదవుతుంది. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల, ఇరవై రెండు క్యారెట్ల మరియు పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధరలు మూడు కూడా పది పది రూపాయల చొప్పున అయితే పెరిగాయి. ఇక కేజీ వెండి ధర అయితే వంద రూపాయల చొప్పున పెరిగింది. ఈ ఈ ధరలు మనం చూసుకుంటే అతి స్వల్పంగా అయితే ఈరోజు ధరలు కాస్త పెరిగినట్టుగా అయితే మనం గమనించవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రధాన నగరాల్లో దాదాపుగా ఇవే ధరలు అయితే నమోదవుతున్నాయి. ఈ ధరలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అదేవిధంగా ప్రతిరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ ప్రైస్ అప్డేట్స్ని నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.